హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు కూడా ఈవినింగ్ అయితే మీకు వీడియో షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే నేను కొత్త mobile అయితే కొన్నానండి. సో మీకు టైటిల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. సో నేను కొత్త mobile అయితే కొన్నాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ నుంచి కూడా అందులో లాగిన్ అవ్వడము, తర్వాత యాప్స్ అన్ని డౌన్లోడ్ చేసుకోవడం, ఛానల్ అంతా ఇందులో లాగిన్ చేసుకోవడం, ఈ పనుల్లో బిజీగా ఉన్నాను అనమాట. పిల్లల్ని స్కూల్కి పంపించి ఇంకా ఆ తర్వాత నేను mobile అవి కొనుక్కొచ్చాము. అలాగే అంటే సాటర్డే కదా mobile పాడైపోయింది అది, అదైతే ఇంకా రిపేర్ చేయడానికి ఎక్కువ అమౌంట్ అవుతుందని చెప్పేసి అదైతే ఇంక ఇంట్లోనే పెట్టేసుకున్నాం గమ్మున, ఎప్పుడైనా మనీ ఉన్నప్పుడు రెడీ చేసుకుందామని చెప్పేసి. అండ్ ఇప్పుడైతే మనం కొత్త mobile అయితే కొనుక్కొచ్చాం. సో దాని గురించి అయితే డీటెయిల్గా మీకు చెప్తాను నేను, ఎలా కొన్నాను ఏంటని చెప్పేసి, ఏ mobile కొన్నాను, ఎలా కొన్నానని చెప్పేసి అయితే మీకు డీటెయిల్గా చెప్తాను. అండ్ ఇంకా ఇప్పుడైతే 4:30 అయిపోయింది, పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైం అనమాట. సో అందుకే ఇంకా ఇప్పుడైతే వ్లాగ్ షూట్ చేశాను. mobile కొన్న వెంటనే ఇంకా దేవుడు అయితే ఫోటో తీసేసుకొని ఆ తర్వాత అయితే అంటే సెంటిమెంట్గా శివాలయంకి అయితే వెళ్ళేసి, ఈరోజు మండే కదా, శివాలయంకి అయితే వెళ్ళేసి మంచిగా పూజ అవి చేసేసుకొని వచ్చాను. ఆ తర్వాత ఇంకా దేవుడు ఫోటో తీసుకున్నాను. అండ్ ఆ తర్వాత ఇప్పుడు వీడియో అనేది షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఇంకా అయితే బట్టలు మిషన్కి వేసేసాను. బయట అయితే వర్షం పడుతుంది, అందుకని చెప్పేసి ఆరేయలేదనమాట. అన్నీ ఇట్లనే పెట్టుకొని ఉన్నా, ఏం చేయాలో ఎక్కడ ఆరేయాలో తెలియక అట్లే పెట్టేశాను. సో పిల్లలు కూడా స్కూల్ నుండి అయితే వచ్చేసారు. అండ్ ఇంక ఇప్పుడు మంచిగా వాళ్ళకి పాలు అవి తీసుకొని వస్తున్నారు. వస్తూ వస్తూ ఇంట్లో లేదు, ఎలాగో వాళ్ళే తీసుకొస్తున్నారు. ఇంకైతే వాళ్ళకి బూస్ట్ కలిపించేసి నేను కొంచెం టీ అయితే తాగేస్తాను. ఈ మధ్య బాగా టెన్షన్ పడిపోయాను, హెడేక్ వచ్చేసింది. సో బయట ఎట్లా క్లైమేట్ కూల్గా ఉంది కాబట్టి కొంచెం టీ అయితే తాగేస్తాను అనమాట.
సో ఇంకైతే పిల్లలు కూడా వచ్చేసారు. టైం అయితే కరెక్ట్గా 4:40 అట్లా అయ్యిందండి. ఇంకా పిల్లలు రాగానే అయితే ఇక్కడ mobile అయితే అడుగుతూ ఉన్నారనమాట నన్ను, mobile కొనేసావా మమ్మీ, ఎంత క్లారిటీ వస్తుంది, బాగుందని చెప్పేసి అయితే ఇంకా కాసేపు అట్లా నిలబడింది మా అమ్మాయి, మీకు అందరికీ కూడా హాయ్ చెప్దామని చెప్పేసి. సో ఇంకా తర్వాత అయితే ఇక్కడ మ్యూట్ చేసేసానులేండి, కొంచెం అక్కడ బాగాలేదు వాయిస్ ఓవర్ అని చెప్పేసి. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ పిల్లలు వచ్చారు కదా, సో ఒక అమ్మాయి అయితే 5కి వెళ్తుంది, ఇంకొక అమ్మాయి అయితే 5:30కి వెళ్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరికీ కూడా కొంచెం బూస్ట్ అవి కల్పించేద్దాం తాగని, ఇంకా మధ్యాహ్నం చేసిన అన్నం కూడా ఏం లేదు తినడానికి. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఒక పక్క పాలు పెట్టేశాను బూస్ట్ కోసమని. అండ్ ఇంకా ఇంకో సైడ్ అయితే నాకు కొంచెం తలనొప్పిగా ఉందని చెప్పి టీ పెట్టుకుందాం అనేసి అయితే కొద్దిగా పాలు అయితే ఇంకో పక్క పెట్టాను అనమాట. అండ్ ఇంకైతే కిచెన్లో అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇక్కడైతే చూడండి ఎంత బట్టలు ఉన్నాయో, ఇంకా వాష్ చేయాల్సినవి. ఇప్పటికి ఒక టూ ట్రిప్స్ వేసాను, అయిపోయింది. ఇంకొక ట్రిప్ అయితే వాషింగ్ మిషన్ రన్ అవుతూ ఉంది. ఇంకా ఇవి ఉన్నాయన్నమాట. ఇవైతే మేము సండే రోజు పుట్టు వెంట్రుకలు తీసే ఫంక్షన్కి అయితే వెళ్ళున్నాము. మీరు ఇంతకుముందు షార్ట్ వీడియోస్లో చూసినట్లయితే మా మోక్షి ఉంది కదా, సో తనకి పుట్టు వెంట్రుకలు అయితే తీసారండి ఈరోజు.
సో అక్కడికైతే వెళ్ళొచ్చామన్నమాట. ఇంకా ఆ బట్టలంతా కూడాను హ్యాండ్ వాష్ అయితే చేయాలి షాంపూ తోటి. ఎందుకంటే ఇంక నేను వాషింగ్ మిషన్కి వేయను, అలాగని చెప్పి ఇంకా వాటిని అలానే పెట్టేసామంటే స్మెల్ వచ్చేస్తాయి కదా. సో అందుకే అవి అక్కడ వేసాను. బట్ బయట అయితే వర్షం జడిలాగా తుంపర పడుతూనే ఉంది, ఎక్కడ ఆరేయాలో ప్లేస్ కూడా లేదనమాట. అందుకని చెప్పేసి ఆలోచిస్తూ వాటిని అక్కడే పెట్టాను. అండ్ ఇంకా మ్యాట్స్ అన్నీ కూడా ఉన్నాయి. పొద్దున ఇల్లంతా తుడిచి క్లీన్ చేశాను కదా సోమవారం అని చెప్పి, ఇంకా మ్యాట్లన్నీ కూడా తీసేశాను. సో ఇలాగైతే మండే ఒకసారి, ఫ్రైడే ఒకసారి మ్యాట్లన్నీ కూడా మార్చేస్తూ ఉంటాను అనమాట. 2 సెట్స్ అయితే పెట్టుకొని ఉన్నాను, వాటిని అయితే మారుస్తూ ఉంటాను. అండ్ ఇంక ఇక్కడైతే బూస్ట్ అయితే కలిపిస్తున్నాను. అలాగే మా husband కూడా అడిగారు బూస్ట్ కొంచెం కలిపివ్వమని చెప్పి. ఆయన టీ కాఫీ అవన్నీ కూడా తాగరనమాట. మళ్ళీ బుక్ రాయడం అయితే స్టార్ట్ చేశారు, అందుకని చెప్పేసి తాగరు. సో అందుకని చెప్పేసి ఇంక వాళ్ళ ముగ్గురికి బూస్ట్ కలిపిచ్చేసాను. నేనైతే ప్రశాంతంగా టీ పెట్టుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నానండి, టీ తాగుదాము. ఇంకా బయట చల్లగా ఉంది అండ్ చినుకులు పడుతూ ఉందన్నమాట, తుంపర్లాగా. అసలు మనకి ఎక్కడైనా మనాలి వెళ్ళినప్పుడు కానీ, తర్వాత అరకు కానీ అక్కడ ఎలా పడుతూ ఉంటుంది తుంపరలాగా జడి, అలాగే పడుతూ ఉంది. అండ్ మన ఇంటి ముందర అయితే చెట్ల అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది కదా. సో అది భలే అనిపించింది అనమాట నాకు ఆ ఫీలింగ్. ఒక 2-3 డేస్ టెన్షన్ పడిన తర్వాత ఈరోజు చాలా రిలీఫ్గా అనిపించేసరికి అక్కడ కూర్చొని తాగుదామని వెళ్ళానా. ఇంకా మా husband లోపల నుంచి ఒక జోక్స్ కామెడీ చేస్తున్నారంటే నాకైతే నవ్వు ఆగలేకపోయింది. నేను ఇక్కడ వీడియో షూట్ చేసుకుంటున్నాను నవ్వించద్దంటే కూడా వినలేదనమాట. ఏమంటే మార్నింగ్ నుంచి కూడా గొడవ పడ్డారు నాతోటి, అంటే ఫోన్ గురించి అనమాట. క్లాస్ పీకాడు, ఫుల్ గొడవ జరిగింది మా ఇద్దరికి కూడాను. నీకు భయం లేదు, ఫోన్స్ ఎట్లంటే అట్లా యూజ్ చేస్తావు, అంత అంత అమౌంట్ పెట్టి కొనిచ్చిన ఫోన్ ఇంకా దానికి తీరనే లేదు, అప్పుడే నువ్వు అంత చేసేసావు, ఇప్పుడు మళ్ళీ కొత్త ఫోన్ కొనేలాగా చేసావు, నీ ఏడుపు నీ బాధ చూడలేక నేను కొనిచ్చాను, మళ్ళీ ఇప్పుడు ఏరా అంటే మా చిన్నమ్మాయి వీడియో షూట్ చేస్తుంది అక్కడ, జాగ్రత్తగా పట్టుకోమ్మా, ఇంకా అది కూడా కిందేసేసారంటే మళ్ళీ నా వల్ల కాదు, నేను నెత్తిన గుడ్డేసుకొని పోవాల్సిందే అని చెప్పేసి అక్కడ జోకులు వేస్తూ ఉన్నారనమాట. మీ అమ్మేమో ఫోన్లు పగలగొట్టేస్తుంది, డిస్ప్లే పోయింది అది పోయిందని చెప్పేసి ఏడ్చుకుంటూ కూర్చుంటుంది, ఇంట్లో వంట చెయ్యదు, ఆమె తిందు, ఏడుస్తూ పడుకుంటుంది. ఆ ఏడుపు చూడలేక నేనేమో ఇంకా ఇట్లా అప్పులు చేసి మరీ తీసేయాల్సి వస్తుంది. సో దయచేసి కొంచెం జాగ్రత్తగా వాడండి అని చెప్పి అది చెప్పే టోన్ ఎలా ఉంటుందంటే కొంచెం కామెడీగా ఎగతాళి చేసినట్లు జోక్గా చెప్తున్నారనమాట. నేను ఏడ్చే ఏడుపుని, అంటే నేను ఎట్లా ఏడుస్తాను, నేను ఏడుస్తూ ఎలా చెప్తాను ఆయనకి నా బాధ అనేది ఉంటుంది కదా, వాటి గురించి కామెడీగా అట్లా ఎగతాళి చేస్తూ చెప్తుంటే నవ్వొచ్చేసింది. సో ఇంకా అలా నవ్వుకుంటూ టీ తాగేసి అయితే ఇంకా వచ్చాను లోపలికి. సో ఈ ముగ్గు అయితే పొద్దున ఇల్లు తుడిచి గడప ముందు వేశానండి. ఈ ముగ్గు నాకు చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా చూసి ట్రై చేస్తారేమో ఇంటి ముందు వేయడం అని చెప్పేసి ఇది అట్లా కొంచెం షూట్ చేశాను అనమాట. ఎంత మంచిగా అనిపించిందో నాకు ఆ ముగ్గు అయితే, సింపుల్గా అన్ఎక్స్పెక్టెడ్గా అట్లా గీసేసాను, భలే అనిపించింది. సో నచ్చితే మీరు కూడా ట్రై చేసేసేయండి ఇంటి దగ్గర అయితే.
సో
ఇంక ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు రన్ అవుతుందని చెప్పాను కదా, వాటిలోకి అయితే కంఫర్ట్ వేసేసాను. ఎందుకంటే బయట వర్షం పడుతుంది కాబట్టి మంచి స్మెల్ వస్తాయి బట్టలు పాడవకుండా అని చెప్పి. అండ్ ఇక్కడైతే mobile గురించి అయితే డీటెయిల్స్ చెప్పేసాను, చూసేసేయండి ఫ్రెండ్స్.
హాయ్ అండి.
సో mobile గురించి అయితే మీకు చెప్తానని చెప్పాను కదా. సో ఇప్పుడైతే నేను ఏ mobile కొన్నాను, సో ఎంతలో కొన్నాను అనేది అయితే మీకు చెప్తాను. సో ఇంకా అయితే మనం Finally నాకు నా ఉద్దేశం ప్రకారం నేను ఈ ఫోన్ ఎందుకు కాస్ట్లీ అయినా కొనాలనిపించింది అంటే కనుక, అప్పుడు ఎందుకు కొన్నాను, ఇప్పుడు ఎందుకు కొన్నాను అంటే మెయిన్ కారణం వచ్చేసరికి వీడియో క్వాలిటీ కోసం అండ్ మీరు నా వీడియోస్ని మంచిగా ఇబ్బంది లేకుండా చూడాలన్న ఉద్దేశంతో మాత్రమే 100% క్వాలిటీ వీడియోస్ అయితే ఇద్దామని చెప్పేసి అయితే నేను ఇంకా అప్పుడు ఐఫోన్ కొన్నాను. అండ్ ఇప్పుడు కూడా Finally మనమైతే బాధో కష్టమో పడైతే ఐఫోనే కొన్నాము. సో అప్పుడు నా దగ్గర ఉన్న ఫోన్ అయితే ఐఫోన్ 13 Pro Max, ఇదైతే ఐఫోన్ 15 Plus అనమాట. సో అదైతే కొనుక్కున్నాను. తక్కువ బడ్జెటే లాస్ట్ టైంతో పోలిస్తే, అంటే సెకండ్స్లో కొనుక్కున్నాను కాబట్టి అది నాకు తక్కువ పడింది, 75,000 పడింది. ఇది మనము కొత్త ఫోనే కొన్నాం కాబట్టి ఇప్పుడైతే మనం ఏది కూడా ఇంకా సెకండ్స్లో కొనకూడదన్న ఉద్దేశంతో అయితే షీల్డ్ ప్యాకే కొన్నాం, అంటే కొత్త మొబైలే కొన్నాము. సో ఇది వచ్చేసరికి నాకు ఐఫోన్ 15 Plus అలాగే 128 GB అనమాట. ఈఎంఐలో నేను తీసుకున్నాను. 82,000 అండి mobile అయితే. సో ఈఎంఐ మంత్లీ ఈఎంఐ కట్టుకునేలాగా అయితే నేను కొనుక్కోలేదండి. మా ఆయన నా బాధ చూడలేక, నా ఏడుపు చూడలేక అయితే మా husband ఏంటంటే నా కోసం నా బాధ చూసి ఇంకా అట్లా తట్టుకోలేక నాకైతే ఇంకా ఫైనల్గా mobile అయితే కొనిచ్చేశారు. సో ఇంక ఒకసారిగా అంటే 82,000 మనం కట్టలేము, అంత పరిస్థితి కూడా మనకు లేదు. సో అందుకని చెప్పేసి మా ఆయన అయితే ఈఎంఐలో తీసిచ్చారు. సో ఇంకా మంత్లీ కూడా ఈఎంఐ కట్టుకోవాలన్నమాట. సో అది ఇంకా ఈ mobile గురించి అయితే ఇదనమాట డీటెయిల్స్ అయితే. 128 GB iPhone 15 Plus అయితే కొనుక్కున్నాను. సో దేవుడి దయ వల్ల మీ అందరి సపోర్ట్తో నేను కొంచెం సక్సెస్ అయ్యానంటే నా సమస్యలు కూడా కొంచెం తగ్గుతాయి. సో నేను కొంచెం రిలాక్స్గా మంచి మంచి కంటెంట్ వీడియోస్, ఎంటర్టైన్మెంట్ అయితే మీకు నేను ఇవ్వగలుగుతాను. సో ప్లీజ్ మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి. సో మొత్తానికి బాధో శ్రమ పడైతే ఫోన్ కొనేసాము. ఇంక ఈ రోజు నుంచి కూడాను మనకి ఓల్డ్ వీడియోస్ కూడా ఏం లేవన్నమాట. అంటే ఓల్డ్ వీడియోస్ అయితే ఒక 1 వీక్కి సరిపడా నేను మొత్తం చేసి పెట్టున్నానండి. చాలా వీడియోస్ ఉన్నాయి, మంచి కంటెంట్ వీడియోస్, మీకు యూజ్ఫుల్ వీడియోసే నేను చేసి పెట్టున్నాను. 6 వీడియోస్ 7 వీడియోస్ ఉన్నాయి. మంచి మంచి షార్ట్ వీడియోస్ కూడా మేము క్రియేట్ చేసి పెట్టాము ఇంట్లో. సో అవన్నీ కూడా మీ ముందుకు రావాలంటే ఇంకా ఫోన్ అయితే రిపేర్ అయిపోయింది, డిస్ప్లే పోయింది కదా. సో కాబట్టి ఇంకా ఆ ఫోన్ రెడీ అయ్యే వరకు ఇంకా మనకి వీడియోస్ అనేది రావన్నమాట. అవన్నీ కూడా ఆ mobile అయితే కొంచెం చూస్తున్నాము. ఏదైనా మనీ అడ్జస్ట్ అయిందంటే ఒక 3 months 4 monthsలో అట్లా ఆ mobile కూడా రెడీ చేపించేసి అందులో ఉన్న వీడియోస్ అన్నీ కూడా మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడు నుంచి అంటే ప్రజెంట్ మన దగ్గర ఎటువంటి వీడియోస్ కూడా ముందు లేవన్నమాట, పాతవి లేవు.
సో ప్రజెంట్ ఇంకా ఈ రోజు తీసే వీడియో రేపు పెట్టడం, రేపు తీసే వీడియో ఎల్లుండి పెట్టడం, అట్లనే అనమాట. ఇంకా రెగ్యులర్గా కూడా మీకు ఫ్రెష్ వీడియోస్ వస్తాయి అండ్ డైలీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి అండ్ వ్లాగ్స్ కూడా వస్తూ ఉంటాయి, మంచి కంటెంట్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. సో ప్లీజ్ మీరు చేయాల్సిందల్లా ఒక చిన్న లైక్ ఇవ్వడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం, నన్ను సపోర్ట్ చేయడం. సో అదనమాట నేను కోరుకునేది మీ నుంచి. సో మీ బ్లెస్సింగ్స్ అనేది నాకు ఇవ్వండి. ఈ రోజు నుంచి మంచిగా సక్సెస్ అవ్వాలని అయితే నేను కోరుకుంటున్నాను. అలాగే మిమ్మల్ని కూడా నేను బ్లెస్ చేయమని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ప్లీజ్ అందరూ కూడా నన్ను సక్సెస్ అయ్యేలాగా బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. సో ఇంకైతే వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి ఫ్రెండ్స్.
సో ఇంకైతే mobile ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి ఇట్లా ప్యాకింగ్ ఇవన్నీ బాక్స్ అంతా చూపిస్తూ ఉన్నాను అనమాట. సో mobile అయితే ఇది. అందులో మనకి 13 Pro Maxలో 3 కెమెరాస్ ఉన్నింది, ఇందులో 2 కెమెరాస్ ఉన్నాయి. మిగతా అంతా చాలా బాగా వర్క్ అవుతుంది ఇందులో వీడియోస్ కోసం కాబట్టి మంచిగా అనిపించింది. అండ్ ఇంకా mobile అయితే పింక్ కలర్ తీసుకున్నానండి నేనైతే. ఎలా ఉంది mobile అని చెప్పేసి అయితే నాకు కమెంట్స్లో షేర్ చేయండి.
ఇల్లంతా బట్టలు ఆరేసేసాను ఫ్రెండ్స్. ఇంకా కూడా ప్లేస్ సరిపోలేదు, కొన్ని బట్టలు అయితే అలానే ఉన్నాయి బకెట్లో. ఇంకా ఆయనకైతే చెప్పానమాట, టౌన్లోకి వెళ్ళారు. సో ఒక దారం అయితే తీసుకోరమ్మని చెప్పాను. ఇంకా దారం తేగానే బెడ్రూమ్లో కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది, సో అక్కడైతే కట్టేసి ఇంకా మిగిలిన బట్టలన్నీ కూడా అక్కడ ఆరేసేసానంటే ప్రజెంట్కి సరిపోతుంది. ఇంకా ఒక ట్రబ్ నిండుగా ఉన్నాయి బట్టలు. ఓన్లీ 3 డేస్కేనండి. ఫ్రైడే రోజు థర్స్డే రోజు వాష్ చేశాను, ఫ్రైడే రోజు వాష్ చేశాను అనుకుంటా. ఫ్రైడే రోజు నుంచి ఈరోజు మండే కదా, 4 డేస్కి బట్టలు అయితే ఇన్ని పడ్డాయి అనమాట. ఇంకా ఒక ట్రబ్ నిండుగా ఉన్నాయి. నేను ఒక చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళేసి వచ్చాము, పుట్టు వెంట్రుకలు తీసే ఫంక్షన్ ఉంటే మా మోక్షికి అక్కడికైతే వెళ్ళేసి వచ్చామన్నమాట సండే రోజు. అందుకని చెప్పి ఇంకా కొత్త బట్టలన్నీ వాషింగ్ మిషన్కి వేయను, శారీస్ కానీ కొత్త బట్టలు పిల్లలు కానీ డ్రెస్సెస్ అలాంటివి. సో అవన్నీ హ్యాండ్ వాష్ చేయాలి షాంపూ తోటి. ఇంకా అవంతా ట్రబ్లో ఉన్నాయి. సో ఇప్పుడైతే ఖాళీ ప్లేస్ లేదు కాబట్టి ఇవన్నీ ఆరిపోయిన తర్వాత ఒకవేళ రేపు ఎల్లుండి ఎండ వచ్చిందంటే అప్పుడు మాత్రం వాటిని అలచేసి ఎండలో వేసుకుంటాను, లేదంటే స్మెల్ వచ్చేస్తాయి బట్టలు ఎత్తిపెట్టేటివి కాబట్టి. సో ఇదనమాట. ఇదిగోండి ఇలా అయితే ఇల్లంతా కూడా బట్టలు వేసేసుకున్నాను. నాకే నవ్వొస్తుంది ఇవన్నీ చూస్తుంటే. ఎవరైనా ఇంటికి వచ్చేసారంటే భయపడి వెళ్ళిపోతారు అంతే ఈరోజు. సో రోజు నీట్గా పెట్టుకునే రేఖ ఈ రోజు ఏంటి ఇల్లంతా ఇట్లా బట్టలు వేసి పెట్టుకుంది అనుకుంటారు, అలా ఉందన్నమాట. చూపిస్తాను చూడండి బయట నుంచి లోపల వరకు ఎన్ని బట్టలు వేసాను చూడండి. ఇది మనకి మెయిన్ డోర్ ఉంది కదా లోపల, అక్కడ అనమాట బాల్కనీ అంటే కొంచెం వరండా లాగా హాల్ ఉంది కదా, అక్కడ వేసాను పిల్లలవి బెడ్ కవర్స్, బయట గాలి కారుతాయని. ఇంకా అక్కడి నుంచి లోపలంతా చూడండి. సో ఇదంతా బట్టలే. ఆ తర్వాత ఈ బెడ్రూమ్ అంతా బట్టలే. ఆఖరికి కర్టన్ వేసే స్టిక్ని కూడా వదలలేదు నేను, దానికి కూడా నాప్కిన్స్ వేసేసాను. ఇంక ఈ బెడ్రూమ్ అంతా బట్టలే ఉన్నాయి.
సో ఇంకా ఈ ట్రబ్ నిండా ఉన్నాయి బట్టలు. వీటికైతే దారం తెమ్మన్నాను. తెచ్చిన తర్వాత ఆ విండో కట్టేసి అక్కడైతే వేయాలన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ దారం అయితే తీసుకొచ్చారు. ఎంతండి? 45 50 రూపీస్ అంట ఇది. సో ఇదైతే ఒకటి తీసుకొచ్చారు. ఇలాంటిది ఒకటి కట్టాను, ఇంకా సరిపోలేదని మళ్ళీ ఒకటి తెప్పించుకున్నాను. ఇప్పుడు 50, ఒకప్పుడు 40 45 అనింది, ఇప్పుడు 50 రూపీస్ అంట. కలర్ భలే ఉంది కదా ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఇది కట్టేసి బ్యాలెన్స్ బట్టలు కూడా ఆరేసేద్దాం.
సో అదండి బట్టల విషయం అయితే చాలా ఇబ్బంది వేసేస్తుంది నాకు బట్టలు ఆరేసుకోవడానికి. అసలు ఇంకా ఈ 3-4 డేస్ అట్లా యామారిపోవడం వల్ల ఈ టెన్షన్స్లో ఉండి ఇంకా ఫుల్ స్టాక్ ఉండిపోయాయి బట్టలన్నీ కూడా. బయట ఏమో వర్షం చూసారు కదా, అలా పడుతూ ఉంటే ఇంకా ఎలా ఆరేస్తాం చెప్పండి. అట్లా ఇంట్లోనే ఇంకా వేసేసుకుంటున్నాను ఏదో ఒక బాధపడైతే. అండ్ అయితే ఈ మునగాకైతే మా అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళారు మా ఆయన అని చెప్పాను కదండి. మొన్న సాటర్డే రోజు ఈవినింగ్ వెళ్ళారు, సండే రోజు మధ్యాహ్నం వచ్చారనమాట. సో అప్పుడైతే వస్తుంటే ఇంకా ఇంటి దగ్గర అంటే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర మునగ చెట్టు అంతా కూడా ఉన్నాయన్నమాట. అత్తయ్య వాళ్ళ ఇల్లు అని ఎందుకు చెప్తున్నానంటే మీకు అర్థం అవ్వాలి కదా. మా ఇల్లు మా ఊరు అని చెప్తున్నానంటే అమ్మ వాళ్ళ ఊరా అత్తయ్య వాళ్ళ ఊరా మీరు కన్ఫ్యూజన్ అవుతారు కదా, అందుకని చెప్పేసి నేను ఇట్లా అత్తయ్య వాళ్ళ ఊరు అని చెప్తానన్నమాట మీకు అర్థం అవ్వడం కోసం. సో అక్కడికైతే ఆయన వెళ్ళున్నారు కాబట్టి వేరే పని పైన. ఇంకా వస్తూ వస్తూ మా అత్తయ్య అయితే కొంచెం కూరాకులు అలాగే ఈ మునగాకు ఇవన్నీ కూడా నీట్గా అక్కడే వలిచి కవర్లకి వేసి పంపించింది. సో ఇదైతే నేను నెగ్లెక్ట్ చేసేయడం వల్ల కొంచెం అక్కడక్కడ వాడిపోయినట్లు అయిపోయిందనమాట. ఇంక ఇదైతే ఈరోజు రేపో తాలింపు అట్లా పెట్టేయాలి. ఈ రోజు అయితే కుదరదులేండి, ఎందుకంటే నైట్ కాబట్టి నైట్ ఎవరు తినరు మా ఇంట్లో. సో అందుకే ఇంకా సింపుల్గా ఆయన అయితే బయట వర్షం పడుతుంది కదా, నాకు వేడివేడిగా పొంగల్ చేసి చట్నీ చేసి ఇవ్వన్నారు. సరే ఇంకా పిల్లలు ట్యూషన్లో నుండి వచ్చే లోపు అయితే ఇంక ఇక్కడైతే నేను చట్నీ చేసేసి పొంగల్ అయితే కుక్కర్లో పెట్టేశాను అనమాట. పొంగల్ రెడీ అవుతుంది, ఇంకా చట్నీ ప్రిపేర్ అయిపోయింది. సో పిల్లలు ఇంకొక 20 నిమిషాలు అట్లా వచ్చేస్తారు, ఇంకా వేడివేడిగా తినేసేయడమే అండి. అండ్ ఇంకా పిల్లలు కూడా వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత వాళ్ళందరికీ పెట్టించి నేను కూడా తినేసాను. తినేసిన తర్వాత మళ్ళీ కొంచెం మిగిలిచ్చేసారనమాట పిల్లలు. సో అదంతా కూడా మళ్ళీ నేను వేసుకొని అయితే తింటూ ఉన్నాను. ఇంకా ఎప్పుడు అంతే కదా, చిన్నప్పటి నుంచి వాళ్ళు ఏది మిగిలిస్తే అది మనం తినేయడం వల్ల మనం ఇలా డ్రమ్స్ లాగా తయారైపోతూ ఉంటాము. సో అదండి. అండ్ ఇంక ఈ డ్రెస్ గురించి లింక్స్ అయితే చాలామంది అడుగుతూ ఉన్నారు. సో నేనైతే డిస్క్రిప్షన్లో ఈరోజు ఫైనల్గా మీకు ఈ డ్రెస్ లింక్ అయితే ఇచ్చేస్తానండి. ఒకవేళ మీరు ఈ డ్రెస్ బై చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అదైతే క్లిక్ చేసేసి మీరు ఆర్డర్ చేసేసుకోండి. సో చాలామంది రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు ఈ డ్రెస్ లింక్ ఇవ్వండి అని. ఎన్ని కామెంట్స్ అంటే బోల్డ్ అన్ని కామెంట్స్ అనమాట. సో అందుకే వాళ్ళ కోసం ఈరోజు డిస్క్రిప్షన్లో లింక్ అయితే నేను పెట్టేస్తూ ఉన్నాను. సో మీరు అందరూ కూడా అందులో చెక్అవుట్ చేసేసుకోండి, నచ్చితే బుక్ చేసేసుకోండి. మళ్ళీ మళ్ళీ నాకు కామెంట్స్లో అయితే పెట్టకండి డ్రెస్ లింక్ పెట్టండి అని చెప్పి. ఇంక మీదట మీకు ఏ డ్రెస్ నచ్చినా కూడా ఆ డ్రెస్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి అయితే ఆర్డర్ చేసేసుకోండి. సో ఇదండి ఈ రోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చితే కనుక please like, share and subscribe.